Welcome to Triple R News Telangana.
ఎందరో త్యాగమూర్తుల బలిదానం వల్ల స్వాతంత్ర్యం సిద్ధించిందని C P I M L Democracy Armoor division కార్యదర్శి ఎన్ దాసు, భీమ్గల్ సబ్ డివిజన్ కార్యదర్శి వి బాలయ్య అన్నారు. అట్టడుగు స్థాయి బడుగు బలహీన వర్గాల పేదలకు ఫలాలు అందించిన రోజు నిజమైన స్వాతంత్ర్యం వచ్చిన రోజున వారు పేర్కొన్నారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా జిల్లా స్థాయి స్మారక క్రీడా పోటీలను ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో నిర్వహిస్తున్నట్లు సిపిఐఎంఎల్ డెమోక్రసీ ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి ఎన్ దాసు, అరుణోదయ జిల్లా కార్యదర్శి అబ్దుల్, భీమ్గల్ సబ్ డివిజన్ కార్యదర్శి పి బాలయ్య తెలిపారు. క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొని టోర్నమెంట్ను విజయవంతం చేయాలని వారు కోరారు. కార్యక్రమంలో సిపిఐఎంఎల్ డెమోక్రసీ ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి ఎన్ దాసు, అరుణోదయ జిల్లా కార్యదర్శి అబ్దుల్, భీమ్గల్ సబ్ డివిజన్ కార్యదర్శి బి బాలయ్య, ప్రగతిశీల యువజన సంఘం సిరికొండ ధర్పల్లి మండలాల అధ్యక్షులు మలికి సంజీవ్, అఖిల భారత రైతు కూలీ సంఘం మండల అధ్యక్షులు నిమ్మల భూమేష్, ప్రధాన కార్యదర్శి పిట్ల ఎల్లయ్య, ఆర్మూర్ డివిజన్ నాయకులు నిమ్మ గంగాధర్, పీడీఎస్యు నాయకులు శంకర్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
క్రీడా పోటీలు ప్రగతిశీల యువజన సంఘం, అఖిల భారత రైతు సంఘం ఆధ్వర్యంలో ధర్పల్లి మండల కేంద్రంలో మార్చ్ ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి మొదటిగా గ్రామ ప్రజలకు మేము అభినందన తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళు అన్ని రకాలుగా మాకు సహకరిస్తూ ఉన్నారు. వీడీసీ కానీ, గ్రామ ప్రజలు కానీ, వ్యాపారవేత్తలు కానీ చాలా రకాలుగా అన్ని రకాలుగా మాకు సహకరిస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే భగత్ సింగ్ ఆనాడు స్వతంత్రం కావాలి, నిజమైన స్వతంత్రం కావాలి, ఒక మనిషి ఇంకొక మనిషి దోయనటువంటి సమాజం కావాలని ఆ రోజు కలలు కన్నాడు. ఆ కలలు ఈనాటికి కూడా నెరవేరలేదు. ఆ అతని ఆశయాలు ఏ ఒక్కటి కూడా ఇప్పటికి నెరవేర్చినటువంటి ప్రభుత్వాలు లేవు. ఆ ఆశయ సాధన కోసం యువత ముందు బాగా రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే యువత తలుచుకుంటేనే ఏ దేశమైనా ఏదైనా సాధించవచ్చు. అందుకోసమే ఇవాళ యువకుల్ని యువకులందరినీ ఒక తాటిపైకి తీసుకురావడం కోసం, ఒక ఆలోచింప చేయడం కోసము ఇక్కడ క్రీడలన్నీ నిర్వహిస్తూ ఉన్నాం. ఆ క్రీడల్ని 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 ఎక్కువ మంది యువత పాల్గొని దాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే దానికి ఇరవై ఇరవై రెండు నాడు స్టార్ట్ అవుతుంది. ఎంట్రీ ఫీజు కేవలం ఐదు వే ఐదు వందల రూపాయలు పెట్టడం జరిగింది. అయితే ఫస్ట్ ప్రైజు ఏడు వేల రూపాయలు, సెకండ్ విన్నర్స్కు ద్వితీయ బహుమతి మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దీనికి వచ్చిన క్రీడాకారులకు కూడా అందరికీ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిపై అధిక సంఖ్యలో రావాల్సిందిగా క్రీడాకారులకి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే భగత్ సింగ్ను ఒక స్ఫూర్తిని తీసుకోవాల్సిందిగా యువతకు ప్రధానంగా పిలుపు పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే భగత్ సింగ్ చూపెట్టినటువంటి బాట యువతకు చాలా మెరుగ్గా ఉంది, ఆదర్శంగా ఉంటుంది. దానికి యువత స్ఫూర్తిగా తీసుకొని జరగాల్సిన క్రీడల్ని విజయవంతం చేస్తారని మేము ఆశిస్తా ఉన్నాం.
భగత్ సింగ్ తొంభై నాలుగవ స్మారక జిల్లా స్థాయి కబడ్డీ, వాలీబాల్, పాటలు, చెస్సు, వ్యాసరచన పోటీల్ని మన ధర్పల్లి ధర్పల్లి మండల కేంద్రంలో జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఆల్రెడీ వ్యాసరచన పోటీలు జరిగినాయి. ఈరోజు పాటల పోటీలు కూడా జరిగినాయి. ఇరవై రెండు నాడు వాలీబాల్, కబడ్డీ, చెస్ పోటీలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఇవాళ భగత్ సింగ్ అంటే దాదాపు ఒక ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే ఈ దేశానికి స్వతంత్రం కావాలని చెప్పి నవ్వుతూ ఉరికమ్మాని ముద్దాడినటువంటి చరిత్ర, ఆదర్శ యువకుడు, ఆదర్శ స్ఫూర్తి. అట్లాంటి యువకుడి యొక్క స్వతంత్ర సమర సమరయోధుడి యొక్క మన స్మారక సభ జరపడం అంటే మనం దేశభక్తిని చాటుకోవడం అవుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే పుట్టినవాడు మరణించక తప్పడు, కానీ ఆ మరణం ఈ దేశం కోసం, ఈ సమాజం కోసమై ఉండాలి. అందుకోసమే రాజగురు సుఖదేవు, భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోసు, ఝాన్సీ లక్ష్మి, ఇట్లా అనేక మంది యువ కిషోరాలు భారతదేశ విముక్తి కోసం వాళ్ళు ప్రయత్నం చేసిండ్రు. ఎవడో తెల్లవాడు ఈ భారతదేశానికి తెల్లవాడు వ్యాపారం కోసం వచ్చి మన దేశంలో ఉన్నటువంటి వైరుధ్యాలు ఉపయోగించుకుని వాడు అధికారాన్ని హస్తగతం చేసుకొని మన దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని రకరకాలుగా హింస పెట్టాడు, మన దేశ సంపద తీసుకెళ్ళింది, దోచుకెళ్ళింది. కాబట్టి వాడికి వ్యతిరేకంగా మా దేశానికి స్వతంత్రం కావాలని చెప్పి వాళ్ళు ఆ స్వతంత్రం కోసము వాళ్ళ ప్రాణాలని ఇచ్చినటువంటి మూర్తులు కాబట్టి వాళ్ళని స్మరించుకుంటూ, అట్లాగే వాళ్ళ యొక్క త్యాగం వల్లనే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు భారతదేశానికి స్వతంత్రం అనే ప్రకటన జరిగింది. మరి ఇప్పుడు డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతంలో మరి భగత్ సింగ్, రాజగురు సుఖదేవ్ స్వతంత్ర సమరయోధులు కోరుకున్నటువంటి స్వప్నం నెరవేరిందంటే ఇప్పటికీ నెరవేరలేదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అందుకోసమే ఈ దేశంలో నిరుద్యోగం పోవాలి, ఆకలి పోవాలి, సమానత్వం కావాలి, స్త్రీ వివక్షత పోవాలి, ఇట్లా దేశంలో ప్రజల మౌలిక సమస్యల పరిష్కారమై ప్రతి వారికి ప్రతి వారికి భవిష్యత్తు ఉండాలి అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడున్నటువంటి అధికారులు కానీ, ఇప్పుడున్నటువంటి పాలకులు కానీ తన స్వార్థమే పరమార్థంగా పనిచేస్తూ ఉన్నారు. దేశంలో దోపిడీని, పీడను పెంచుతూ ఉన్నారు, మోసాలను పెంచుతూ ఉన్నారు, ప్రజల్ని మభ్యపెట్టి ఓట్లు తీసుకెళ్తా ఉన్నారు, మోసం చేస్తూ ఉన్నారు. వీటి పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి ప్రజలకు చెప్తా ఉన్నాం. అట్లాగే భగత్ సింగ్ లాంటి యువకిషోరాల స్ఫూర్తితో ముందుకు సాగాలని చెప్పి మేము ఇవాళ అరుణోదయ కానీ, ఏఐకేఎంఎస్ కానీ, పీవైఎల్ కానీ ఈ సంఘాలు సంయుక్తంగా ఒక లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ధర్పల్లి మండల కేంద్రంలో స్మారక క్రీడలు క్రీడలు పెడతా ఉన్నాం. కాబట్టి అందరూ సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ కూడా మా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రారంభం, క్రీడల యొక్క ప్రారంభానికి పిఓడబ్ల్యూ అంటే ప్రగతిశీల మహిళా సంఘం జాతీయ నాయకురాలు సంధ్య గారిని ప్రారంభోత్సవానికి పిలుస్తా ఉన్నాం. అట్లాగే రెండవ రోజు పివైఎల్ రాష్ట్ర కార్యదర్శి కోల లక్ష్మీనారాయణ వస్తూ ఉన్నాడు. ఇట్లా అదేవిధంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య గారిని, అట్లాగే వివిధ ప్రజా సంఘాలని, అట్లే గ్రామ వీడీసీ పెద్దల్ని, ఇంటలెక్చువల్ని కూడా మేము ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సభకు అన్ని రకాలుగా సహకరించి విజయవంతం చేయాల్సిందిగా మేము ప్రజల్ని కోరుతా ఉన్నాం. ఇకపోతే ముఖ్యంగా విషయం ఏంటంటే, ఇప్పుడున్న స్థితిలో రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కానీ ఆరు గ్యారెంటీలు ప్లస్ ఇంకో గ్యారంటీ స్వేచ్ఛ, ఏడు గ్యారంటీలు ఇచ్చిండు. వాటిని ఇంకా సంపూర్ణంగా అమలు కాలేదు. కొద్ది కొద్ది అమలు చేసి మిగతా బడ్జెట్ లేదని చెప్పి గత పాలకుల మీద ఆరోపణలు చేస్తూ కాలయాపన జరుగుతూ ఉంది. అది కాదు, రుణమాఫీ కూడా పూర్తిగా జరగలేదు. అదేవిధంగా చాలా హామీలు ఇంకా పూర్తిగా నెరవేరలేదు, వాటిని అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ఇకపోతే బీజేపీ ఇచ్చినటువంటి హామీలు చాలా మేరకు నెరవేరలేదు. ప్రతి ఏటా కోటి కొలువులు ఇస్తా అని చెప్పి ఇవ్వలేదు. పేదల జన్ధన్ జన్ధన్ ఖాతాలో పది లక్షలు జమ చేస్తాను జమ చేయలేదు. అట్లాగే బేటీ బచావో బేటీ పడావో అని చెప్పింది. కానీ స్వయాన ఢిల్లీ రాష్ట్రంలోనే రెజ్లింగ్ క్రీడాకారులు అంటే మహిళా మల్లయోధులకు లైంగిక వేధింపులకు చేసినటువంటి ఎంపీకే, బీజేపీ ఎంపీకే నరేంద్ర మోడీ గారు మద్దతు పలికారు. ఏది ఏమైనా కానీ ఇవాళ ఎన్ని ఎవరు ఎవరు ఎన్ని రకాల మాటలు చెప్పినా ఇవాళ ప్రజలకు మాత్రం న్యాయం జరగట్లేదు. ప్రజలు అనేక సమస్యలతో ఉన్నారు. కాబట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం ఇవాళ ఈ మా ప్రజా సంఘాలు పోరాడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఎవరు ఏ ఏ పాలకుడు ఏ హామీ ఇచ్చి తప్పినా వాటికి వ్యతిరేకంగా వాటిని నిలదీస్తూ నిలదీసేటువంటి సంఘాలు, పార్టీలు మై. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పి ప్రజలకు కోరుతా ఉన్నాం. నిజం నిప్పు లాంటిది. నిజం కోసము, సమసమాజం కోసము, మెరుగైన సమాజం కోసం మనం అందరం కూడా భుజం భుజం కలిపి ముందుకు సాగాలని చెప్పి తెలియజేస్తూ ఈ ధర్పల్లిలో జరిగేటువంటి క్రీడలను జయప్రదం చేయాలని చెప్పి క్రీడాకారులకు మరోసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.